Hi hello friends, welcome to Samanyudi Jeevitham YouTube channel. నేను మీ బనికెన్ రామ్. సో వీడియో చూసే ముందు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. సో మనుషుల్లో మానవత్వం ఏమైపోతుంది? సో మనం ఏదైనా బంధువుల్లో, స్నేహితుల్లో, తెలిసిన వారి ఎవరైనా మరణిస్తే చావుకు వెళ్తున్నాము. సో మనం అక్కడ ఆ రోజు మరుసటి రోజు వీలైతే ఇంకా టూ త్రీ డేస్ మనకు మైండ్లోనే ఉంటుంది. చనిపోయిన వారిని దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచిస్తాం, ఇంతేనా, నేను కూడా ఇంతేనా, ఏదో ఒక రోజు అందరు మరణించాల్సిందే, దేనికి ఇది నాది నీది, కనీసం పక్క వ్యక్తిని ప్రేమించకుండా మన ఇంటి పక్కల వాళ్ళని ఎదిరింటి వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా ప్రేమగా మాట్లాడకుండా ఈ తక్కువ కులం వాడు ఎక్కువ కులం వాడు, ఈ మతం ఆ మతం, నీదింత నాదింత, నేను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నా అని ప్రతి మనిషి ప్రతి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఆయా సందర్భాలలో ఖచ్చితంగా ఆలోచిస్తారు. సో జస్ట్ వన్ వీక్ తర్వాత ఆ సంఘటన మళ్ళీ మర్చిపోతాం. మళ్ళీ యథావిధి ఉదయం లేస్తే భూ గొడవలు, భూ అద్దుల దగ్గర గొడవలు, గింతింత మన భూముల దగ్గర ఇది నాది, భూ కబ్జా చేసేవంటూ, నా నా గెరుసు నా బంధం దగ్గరకు నా గెరుసు నరికేవంటూ. సో మళ్ళీ యథావిధి వారం తర్వాత మళ్ళీ ఇంకా నేను ఇక్కడ ఇక్కడే పర్మనెంట్, సో ఈ భూమి పైన నేను అంత పర్మనెంట్ అన్నట్లనే కొనసాగుతుంది ధోరణ. సో ఇది మనం ఇంకా మారాలి. సైన్స్ సైన్స్ అభివృద్ధి చెంది చాలా టెక్నాలజీ పరంగా కూడా ప్రపంచంతో పాటు మన దేశం ప్రపంచం ఎంతో ముందుకు వెళ్తుంది. సో మనం ఇంకా ఆలోచించి సో ప్రతి ఒక్కరం కూడా కనీసం మానవతా ధోరణితో ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇలా ప్రతి ఒక్కరైతే ఇలా ప్రవర్తిస్తుంటారు. సో ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, స్టిల్ ఈ రోజుల్లో ఆ రోజుల్లో ప్రతి ఎప్పటికీ కూడా కొంతమంది, అది టెన్ టు ట్వంటీ పర్సెంట్ అవ్వచ్చు, టూ పర్సెంట్ అవ్వచ్చు, థర్టీ పర్సెంట్ అవ్వచ్చు, కానీ మనుషుల్ని మనుషులా చూసేవాళ్ళు, మానవత్వం ఉండేవాళ్ళు, సాటి మనిషిని ప్రేమించేవాళ్ళు, ఎప్పుడు ప్రజలకు సేవ చేసేవాళ్ళు, కొన్ని చాలామంది సామాజిక సేవ చేసేవాళ్ళు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఉన్నారు. సో వాళ్ళకు మనం కృతజ్ఞతలు తెలుపుదాం. కానీ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఇంకా చాలామంది కనీసం సమాజం అంటే సమాజాన్ని ప్రేమించకుండా నేనే గొప్ప, నా కులమే గొప్ప, నా మతమే గొప్ప, కనీసం ఇంటి పక్కన ఇంటి పక్కల ఉన్న వాళ్ళని, ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళని కూడా కనీసం వాళ్ళతో ప్రేమగా మాట్లాడకుండా ఇక నేను ఇక్కడే శాశ్వతం, ఇక ఈ భూమి పైన నేను వెయ్యేళ్ళు బతుకుతా అనే ధోరణిలో చాలామంది ఉన్నారు. ఇది నిజంగా ఈ ధోరణ చాలా తప్పు. కొన్ని సందర్భాలు మనం మాట్లాడుకుంటే ట్రాఫిక్లో కానీ హైవేలో కానీ దినం ఒక ఉదాహరణ మనం తీసుకుంటే ఒక ఆటో డ్రైవర్ తన దినమంతా ఆటో నడుపుకుంటే ఒక వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పదిహేను వందల రూపాయలు వస్తే దాని ఈఎంఐ, దాని డీజిల్, దాని మెయింటెనెన్స్ తీస్తూ సో ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు ఇంటికి తీసుకువెళ్ళి తీసుకువెళ్ళి తన జీవం గడిపే ఒక సాధారణ ఆటో డ్రైవర్ అనుకుందాం. సో ఆటో డ్రైవర్ ఏదో చిన్న మిస్టేక్ వల్ల ఒక లగ్జరీ కార్నో లేకుంటే ఒక ట్వంటీ ల్యాక్స్, టెన్ ల్యాక్స్ ఏదో ఒక కార్నో లేకుంటే దేన్నో చిన్నగా ఇలా రాసుకుపోయి రాసుకుపోయి ఉంటుంది. చిన్నగా చిన్న యాక్సిడెంట్, ఆ కారుకు చిన్న గీత పడి ఉంటుంది. సో ఆ సందర్భంలో నేను ఉదా నేను చాలా సందర్భాల్లో చూశాను, మీరు కూడా చూసి ఉంటారు. సో ఆ కారులో ఉన్న వాళ్ళు దిగి వచ్చి ఆ సాదా సీదా సాధారణమైన జీవి ఆటో నడుపుకొని జీవించే ఆటో డ్రైవర్ని ఎలాంటి దూషణలు, ఎలాంటి బూతులు తిడతారు. సో ఆ డ్రైవర్ని గల్లపట్టి కొట్టి పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి అప్పటికప్పుడే ఇది యాభై వేలు అవుతుంది, లక్ష రూపాయలు అవుతుంది అని బూతులతో దూషించి డబ్బులు కట్టించుకునే సందర్భాలు ఎన్నో చూసాం. సో ఇది ఎంతవరకు అంటే యాక్సిడెంట్ అయ్యింది, ఆటో డ్రైవర్ తప్పు ఉంది అనుకుందాం, తప్పు తప్పే కాదనడానికి లేదు. సో అక్కడ మనం మానవత్వం చూపించలేమా? అయ్యో ఒకరోజు ఈ దినం ఆటో నడుపుకొని బతికేవాడు చిన్న మిస్టేక్లో తాకిండొచ్చు అని మనం మానవత్వ ధోరణిలో చూడలేమా? ఆటో డ్రైవర్ని క్షమించలేమా? మనం ఒక ఇరవై లక్షలు పెట్టి కారులో తిరిగే కెపాసిటీ ఉన్న మనము దాన్ని రిపేర్ ఐదు వేలు కానీ పదివేలు కానీ ముప్పై వేలు కానీ రిపేర్ చేసుకునే స్తోమత కూడా మనకు ఉంటుంది. అలాగని రోజు ఆటో డ్రైవర్లు కార్లను గుద్దాలి వదిలేయాలని నా నేను అనడం లేదు. కొన్ని అలాంటి రేర్గా జరిగే సందర్భాలలో కనీసం అయ్యో ఆటో డ్రైవర్ మా అన్న లాంటి వాడు, మా తమ్ముడు లాంటి వాడు, మా చిన్నాయన లాంటి వాడు, కనీసం మానవత్వం. జొమాటో నడుపుకునే వాళ్ళు, ఫుడ్ డెలివరీ, ఓలా, ఊబర్, ర్యాపిడో నడుపుకునే బైక్స్ కానివ్వండి, ట్యాక్సీలు నడుపుకునే వాళ్ళు సాదా సీదాగా. సో ఇలా అందరిపై కూడా మనం మీరు కానీ అందరు కూడా ఎన్నోసార్లు చూసింటాం. చిన్న చిన్నగా జరిగేది యాక్సిడెంట్ అనేది యాక్సిడెంటల్గా జరిగేది, కానీ కనీసం వాళ్ళు జీవనోపాధి ఇది చేసుకుంటేనే వాళ్ళకు జీవనోపాధి అని ఆలోచించకుండా సో కొన్ని కోట్ల రూపాయలు కార్లు కొన్న వాళ్ళు, ఎంతో స్తోమత ఉన్న వాళ్ళను కొంతమంది అయితే ఆ భూ దూషణలు దిగి కొడుతుంటారు కనీసం అవగాహన లేకుండా. సో ఎటుపోతున్నాం మనం? ఇదే కాదు, సాటి మనిషిని మనిషిలా చూద్దాం. ఎందుకంటే ఈ సమాజం అంతా మన కుటుంబమే. ఇంత ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు ఒకరితో మొదలైన ఈ ఈ జనాభా, ఒకరితో మొదలైన మానవ పరిణామం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విస్తరించిపోయాం. సో మనమంతా కుటుంబమే. ఇలా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని చెబుతుంటే చాలామందికి నీతులు చెబుతున్నాడు అని అర్థమవుతుంటుంది, కానీ అండ్ ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే ఇది నేను ఫాలో అవుతున్నా. సో మనం అంతా కూడా ఫాలో అవుదాం, ఆనందంగా ఉందాం.
ఇంకా ముఖ్యంగా మనం ఒక అడుగు ముందుకు వెళ్తే ప్రేమ పేరుతో హత్యలు మనం ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాలో, వేటివ్ న్యూస్లో చూస్తూనే ఉంటాము. ఇంకా ఈ రోజుల్లో కూడా అంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటే హత్య. సో చేసుకున్న వాళ్ళిద్దరూ విద్యావంతులైనప్పటికీ, గుణవంతులైనప్పటికీ, వాళ్ళకు మంచి జాబ్ చేస్తూ వాళ్ళ జీవితం వాళ్ళు జీవిస్తున్నప్పటికీ కేవలం కేవలం కులం పేరుతో, తక్కువ కులం అనే ధోరణితో హత్యలు. ఎటుపోతున్నాం మనం? ఈ సమాజం అంతా కలిసి ఎంతో ఆనందంగా ఈ భూమిపైకి వచ్చాం. మరుజన్మ ఉందో లేదో సైంటిఫిక్గా ఏది నిరూపణ లేదు. ఉన్న ఒక్క జీవితాన్ని ఆనందంగా గడపకుండా ఇలా రోడ్లపై చిన్న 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 చితక జీవనాధారంగా జీవిస్తున్న వాళ్ళ పేరుని దాడులు, ప్రేమి గుణవంతులు ఉన్నత చదువులు చదివి తక్కువ కులమైనప్పటికీ ప్రేమించుకుంటే హత్యలు, సాటి వాడిని ఈడెక్కువ, ఈడు తక్కువ, ఈడు చీప్, వీడు వేస్ట్, ఇలా అనేక ధోరణిలో ఒక వ్యతిరేకమైన ఆలోచనతో ఈ సమాజాన్ని చూస్తూ మనం ఈ సమాజాన్ని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం ఒకసారి ఆలోచించండి. కెమెరా ముందు చెప్పే నేను, సో నేను కూడా నేను పాటిస్తున్నాను. ఒక మనిషిని చూస్తే మనకు మనిషిలానే కనిపించాలి. సో మనం ఈ ఈ చేయాల్సిన ఇన్ని వదిలేసి కేవలం నా మతమే గొప్ప, నా కులమే గొప్ప. సో మనం కులాలుగా విడిపోయాం, మతాలుగా అయితే ఎప్పుడో విడిపోయాం, కులాలుగా విడిపోయి ఒక కులం ఇంకో కులం కలవనంత దూరంగా ఉంటూ ఏ కులం వాళ్ళ ఆ కులం బార్డర్ గీసుకొని అందులోనే ఉంటూ ఒకరినొకరు నరుక్కుంటూ చంపుకుంటూ తిట్టుకుంటూ పక్కింటి వాళ్ళతో మాట్లాడకుండా ఇటువైపు వన్ ఇటువైపు అంత కనీసం మనం ఉండే ఖాళీలో ప్రేమగా మాట్లాడకుండా అసలు ఎటు పోతున్నాయి? ఏదో పండుగ కలిసామంటే ఆ పండుగ కూడా ఖాళీ మన స్నేహితులు, మనకు తెలిసిన ఫ్రెండ్స్, మన కుటుంబ సభ్యులు తప్ప కాస్త కూస్త పల్లెటూళ్ళలో కలిసి ఉండే అవకాశం ఉంటుంది కొంతవరకు. సో మనం ఈ రకంగా ముందుకు వెళ్తున్నాం. సో కులాలుగా విడిపోయి, మతాలుగా విడిపోయి ఈ వీటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. నా కులం గొప్పది, నీ కులం గొప్ప చిన్నది, నా మతం గొప్పది, నీ మతం వేస్ట్. వీటిల్లో మనం పెట్టే దృష్టి, వీటిపైన దృష్టి పెడుతున్నాం. మనం మనం పెట్టాల్సింది దృష్టిపై సమాజం పైన. ఎందుకంటే సమాజం సమాజంలో మనం ఉన్నాం, ఖచ్చితంగా సమాజంలో మనం ఉన్నాం. సమాజంలో మనం ఉన్నాం కాబట్టి ఈ సమాజాన్ని గౌరవించాలి, సమాజాన్ని ప్రేమించాలి. సమాజంలో ముందుకు మనం వెళ్ళాలంటే అందరినీ కూడా గౌరవించి ప్రేమిస్తూ ఎంతో సంతోష వాతావరణంలో మనం ఈ అందమైన జీవితాన్ని జీవించాలి. ఎంత గొప్ప జీవితం మానవుని జీవితం. కొన్ని లక్షల జీవరాశులు, మూగ జీవులు కంటే మాటలు మాట్లాడే నాలుకే ఉండే ఈ మనిషి జీవికి ఎంతో ఈ నిజంగా చాలా గొప్ప జీవితం మనిషి జీవితం. ఇది ఎంత అందమైన జీవితం అంటే ఆస్వాదించే వాళ్ళకు కొంతమంది నేచర్ ప్రేమికులు ఉంటారు. నేచర్ని ఆస్వాదిస్తూ పక్క పక్క వాళ్ళని ప్రతి మనిషిని ప్రేమిస్తూ ప్రతి మనిషిని గౌరవిస్తూ విలువనిస్తూ నిజంగా ఎంత గొప్పగా జీవిస్తారు కొంతమంది అంటే వాళ్ళు ఎంతో ఆదర్శంగా ఉంటారు. సో అందరు ఉండలేరా? అందరు ఎలా ఉంటే ఎంత బాగుంటుంది. ఒకడంటే ఒకనికి ద్వేషం, ఒకడంటే ఒకనికి పగ, ఏది ఏది మన ఎంత వచ్చేది ఏది?
చనిపోయిన తర్వాత మనకు స్నానం చేపించి ఒక కొత్త డ్రెస్, ఇలానే వైట్ చొక్కా, పంచ, అవి మాత్రమే మన ఇంట వచ్చేది. సో ఇదంతా ఇంత గందరగోళం చేసుకుంటున్నాం, తిడుతున్నాం, కొడుతున్నాం, వ్యతిరేకిస్తున్నాం, మొత్తం వీడి వీడి వేస్ట్, నేను వేస్ట్, తక్కువ కులం ఎక్కువ కులం, ప్రేమించి చంపేస్తాం, చిన్న గుద్దితే అతను కోటి రూపాయలు ఉన్నప్పటికీ వాని వాని గలబట్టు, ఇంత వ్యతిరేకత ఉన్న మనము చనిపోతే ఏమైనా తీసుకెళ్తున్నాము మన వెంట. వీడియో మొదట్లో చెప్పుకున్నట్లు మన కుటుంబ సభ్యుల్లో కానీ మన మన సర్కిల్లో కానీ ఎవరైనా చనిపోయినప్పుడు మనం ఖచ్చితంగా వారం రోజులు అయితే మనం డిప్రెషన్లకు కూడా వెళ్ళిపోతాం, కాస్త ఆలోచనలో పడిపోతాం ఖచ్చితంగా. మనం వెంట ఏది రాదే, వాడు ఎంత గొప్పవాడు, వానికి పది ఎకరాల భూమి ఉండే, ఒక ట్రాక్టరు, ఒక కారు, రెండు బైకులు, పెద్ద బంగ్లా, ఇవేవి వాని వెంట రాకపోయా, ఇవేవి కూడా వాని వెంట రాలేదు, వాడు చనిపోయాడు, రేపు రేపు నేను ఇంతేనా అని ఆలోచిస్తాం. సమాజాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ వారం పది రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ మన మళ్ళీ మన ఇట్లా తిరిగి మన స్థానాలకు మనం వచ్చి, ఇది నాది, నా తోటలో మామిడికాయ ఎవరు తెంపుకోపోవద్దు, నా జామ తోటలో జామకాయ ఎవరు తెంపుకోపోవద్దు, నా నిమ్మ తోటలో నా నిమ్మ నిమ్మకాయలు ఎవరు తెంపుకోపోవద్దు, లేనివాడికి నేను ఒక్క కిలో రైస్ కూడా ఇవ్వను, లేనివాడికి ఒక పూట నేను అన్నం కూడా ఎందుకు పెట్టాలి, అన్న ఎందుకు పెట్టాలి? మన కుటుంబ సభ్యులు మన సర్కిల్ ఎవరు చనిపోతారు, మళ్ళీ వన్ వీక్ మళ్ళీ వన్ వీక్ ఆలోచిస్తాం, అంటే జీవితం అంటే ఇంతేనా? దయచేసి ప్రతి ఒక్కరం అందరం, నేను, మీరు, మనమంతా ఆలోచిద్దాం, మనమంతా ఆలోచిద్దాం, కలిసిమెలిసి ఉందాం. ఒకప్పుడు మనకి ఆండ్రాయిడ్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఎల్ఈడి టీవీలు లేకముందు దూరదర్శన్, ఈటీవీ ఇవి ఉన్నప్పుడు ఒక ఇంట్లో సినిమాలు చూసేవాళ్ళం, ఆడుకునే వాళ్ళం, ఎంత అందంగా జీవించే వాళ్ళం. నేను ఈ జీవితాన్ని చూశాను. ఇప్పుడు నేను మాట్లాడేది ఈ జీవితం చిన్నప్పుడు చూసాం, and nineteen ninety eight, ninety seven, two thousand, two thousand one వరకు కూడా. ఈ టెక్నాలజీ టెక్నాలజీ మనం మంచిగా వాడుకుంటే సరిపోతుంది, విడిపోవడానికి వాడుకోవాల్సిన అవసరం లేదు. సో ప్రజలారా ఆలోచించండి, సమాజాన్ని ప్రేమిద్దాం, గౌరవిద్దాం. సమాజమే మన కుటుంబం.
కనీసం మానవతా ధోరణితో ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇలా ప్రతి ఒక్కరైతే ఇలా ప్రవర్తిస్తుంటారు. సో ఈ సందర్భంగా మరీ ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, స్టిల్ ఈ రోజుల్లో ఆ రోజుల్లో ప్రతి ఎప్పటికీ కూడా కొంతమంది, అది టెన్ టు ట్వంటీ పర్సెంట్ అవ్వచ్చు, టూ పర్సెంట్ అవ్వచ్చు, థర్టీ పర్సెంట్ అవ్వచ్చు, కానీ మనుషుల్ని మనుషులా చూసేవాళ్ళు, మానవత్వం ఉండేవాళ్ళు, సాటి మనిషిని ప్రేమించేవాళ్ళు, ఎప్పుడు ప్రజలకు సేవ చేసేవాళ్ళు, కొన్ని
చాలామంది సామాజిక సేవ చేసేవాళ్ళు అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఉన్నారు. సో వాళ్ళకు మనం కృతజ్ఞతలు తెలుపుదాం. కానీ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఇంకా చాలామంది కనీసం సమాజం అంటే సమాజాన్ని ప్రేమించకుండా నేనే గొప్ప, నా కులమే గొప్ప, ఇంటి పక్కన ఇంటి పక్కన ఉన్న వాళ్ళని, ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళని కూడా కనీసం వాళ్ళతో ప్రేమగా మాట్లాడకుండా ఇక నేను ఇక్కడే శాశ్వతం, ఇక ఈ భూమి పైన నేను వెయ్యేళ్ళు బతుకుతా అనే ధోరణిలో చాలామంది ఉన్నారు. ఇది నిజంగా ఈ ధోరణ చాలా తప్పు. అంటే ఈ సమాజాన్ని ఓన్ చేసుకోలేదు. ఎందుకంటే ఈ సమాజం లేకుండా మనం ఎక్కడ ఉన్నాం? ఇప్పుడు మనం వేసుకున్న చెట్టు ఖద్దరు చొట్టు వేసుకున్నాను నా డబ్బులే, వాచ్ పెట్టుకున్నాను నా డబ్బులే, నాలుగు ఉంగరాలు పెట్టుకున్నా నా డబ్బులే, ఒకవేళ నేను పెద్ద చైన్ పెట్టుకున్నా నా డబ్బులే, నేను ఒక ఒక కిలో గోల్డ్ వేసుకున్నాను అనుకో నా డబ్బులే, నా దగ్గర డబ్బు ఉంది నేను వేసుకుంటా, ఓకే మనకు ఉండొచ్చు. సో ఇవన్నీ మన చెప్పులు, మన కడ్రాయరు, మనం వేసుకునే, మనం వాడుకునే నిత్యావసరాలు కానీ, మనం వాడుకునే ఏది ప్రతీది, మన ప్రతి వస్తువు కానీ, మనం దిన నిత్యావసరాలు వాడుకునే ప్రతీది కానీ, మనం లగ్జరీ కార్లు కానీ, ఇవన్నీ కొనే కెపాసిటీ మన దగ్గర ఉన్నప్పటికీ, సో చెప్పులు వాడు చెప్పులు చేయకుంటే, చొక్కా వేసేవాడు చొక్కా వేయకుంటే, వాచ్ చేసేవాడు వాచ్ చేయకుంటే, కార్లు కార్లు షోరూంలలో కార్లు తయారు చేసే కార్లు తయారు చేయకుంటే, ఈ ఇల్లు కట్టే మేస్త్రీలు కట్టకుంటే ఏమైపోతాం మనం? పది కోట్లు పెట్టినా కూడా, ఎందుకంటే మనం వాచ్ రెడీ చేసుకోలేము, మన షర్టును రెడీ చేయలేము, మన చెప్పులు రెడీ చేసుకోలేము, మనం ఈ కూర్చున్న కుర్చీని రెడీ చేసుకోలేము, మనం ఏది రెడీ చేసుకోలేము. ఈ ఈ సమాజాన్ని మనకు ముందు మనల్ని ముందుకు నడుపుతున్నది ఈ సమాజం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కొనే కెపాసిటీ మనతో ఉన్నప్పటికీ చేసేవాళ్ళు ఇవన్నీ చేయకుంటే మనం రెడీ చేసుకోగలమా? మనతో పది కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ రాదు. ఉదాహరణ, మనం రైతులం అద్భుతంగా పంట పండించడం మనకు తెలుసు. చెప్పులు కుట్టడం, చెప్పులు చేయడం మనకొచ్చా, వాచ్ చేయడం మనకొచ్చా, బట్టలు వేయడం మనకొచ్చా, ఇండ్లు కట్టడం మనకొచ్చా, కుర్చీ చేయడం మనకొచ్చా, కుక్కర్లు చేయడం మనకొచ్చా, మనం తిన్న ప్లేట్ చేయడం మనకొచ్చా, ఏదొచ్చు మనకు? సో మనం మన అమ్మ నాన్న బిడ్డలం, మన అమ్మ నాన్న బిడ్డలమే. మన అమ్మ నాన్న బిడ్డలంతో పాటు మనం ఈ సమాజ బిడ్డలం. ఎందుకంటే సమాజం మనల్ని పెంచి పోషిస్తుంది. ఈ సమాజం మన ఎదుగు, మనం ఇట్లా చిన్నప్పటి నుంచి ఈ ఏజ్ వరకు ఎదిగి ముసలిగా చనిపోయే వరకు ఈ సమాజం మనల్ని ముందుకు తీసుకువెళ్తుంది. ఎందుకంటే సమాజంలో ఉన్న వాళ్ళు ఇవేవి చేయకుంటే మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. సో మన అమ్మ నాన్నతో పాటు ఈ సమాజం కూడా మనల్ని పోషిస్తుంది, పెంచుతుంది. సో ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు ఈ సమాజంలో. సో ప్రతి ఒక్కరు ఈ అవగాహన రావాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. సో చాలా సందర్భాల్లో భూముల దగ్గర కొట్లాటలు ఉంటాయి. గొడవ, గెరుసు, మన బంధంలో పొడుగా వేసే గెరుసు నరికేయడని చెప్పి ఒకరు, నరకలేదని ఒకరు, ఏముంటుంది కొంచెం నరికితే రెండు దండ్లు. సో ఏది ఇది ఏది మన ఇంట రాదు, ఏది కూడా మన ఇంట రాదు. ఇది నాది, అది నేది, ఈ కులం గొప్ప, నా మతం గొప్ప, తక్కువ కులం ఇంట్లోకి రానేను వాడు కనీసం కుర్చీలో కూర్చోమను ఇప్పటికీ ఇంకా పాపం తక్కువ కులం అనబడే వారిని చాలా ప్రాంతాలలో ఇంకా గుళ్ళలో కూడా రాణిస్తలేరు ఇప్పటికి. సో సమాజం ఆలోచించాలి, మానవత్వమే చివరికి మిగిలిపోయేది. మనం చనిపోయిన తర్వాత వాడికి బాగైందిరా, వాడు చ వాడు చనిపోయి చనిపోవడమే బెస్ట్, వాడు ఉండి ఏం చేశాడురా వాడు, వాని వల్ల ఉపయోగం ఏంట్రా అని తిట్టుకునే రోజు ఉండకూడదు. మనం చనిపోయిన రోజు మనని పొగడకపోయినా పర్లేదు, వీరు గ్రేట్ అనకపోయినా పర్లేదు, అయ్యో ఒక మంచి మనిషి చనిపోయాడు, ఇది ఒక్కటి చాలు మన జీవితానికి. ఎవరైనా మనం చనిపోయినప్పుడు మన గురించి గొప్పగా మన బ్యానర్లు కట్టి జయంతులు అవసరం లేదు. మనం చనిపోయిన రోజు మన వాకిట్లోకి వచ్చి మన కోసం ఒక్క నిమిషం బాధపడితే చాలు, అయ్యో వీడు చాలా మంచి మనిషి, సమాజాన్ని ప్రేమించేవాడు చనిపోయాడు అని మన కోసం బాధపడితే గ్రేట్ గ్రేట్ గ్రేట్. సో ఇది మనం సంపాదించుకోవాలి. సో ఫ్రెండ్స్, రోడ్డు మీద చిన్న చిన్న యాక్సిడెంట్లకు దౌర్జన్యాలు, దూషణలు తిట్టకండి, కొట్టకండి, ప్రేమించండి, క్షమించండి, క్షమించి వదిలేయండి, సమాజాన్ని ప్రేమించండి. మనుషులంటే మట్టి కాదు, ఈ మనుషులంటే దేశమోయ్. సో ప్రతి మనిషిని ప్రేమించిన రోజే దేశభక్తి. ప్రతి కులంని ప్రే ప్రతి కులంలో ఉన్న వాళ్ళని ఎక్కువ తక్కువ ధోరణి తీసేసి ప్రతి ఒక్క మనిషిని ప్రేమించిన రోజే నిజమైన దేశభక్తి. చాలామంది నాకు దేశభక్తి అంటే నిండుగా ఉంది, నా గుండెల నిండా దేశభక్తి ఉంది అనే వాళ్ళు చాలామంది పక్క కులం వాడిని కనీసం మనిషిలా కూడా చూడడు, ఇంకా తక్కువ కులం వాళ్ళనైతే ఇంకా ఘోరంగా చూస్తాడు. సాటి మనిషిని ప్రేమించలేని వాడు దేశభక్తి ఉందని చెప్తాడు అసలు. ఎందుకంటే దేశభక్తి అంటే ఏంటో తనకు తెలియదు. నాకు దేశభక్తి గుండెల నిండా ఉంది అని చెప్పి అనే వాళ్ళకు అసలు దేశభక్తి అంటే ఏంటో కూడా తెలియదు, చాలామందికి తెలియదు. అలా దేశభక్తితో ప్రతి మనిషి ప్రతి మనిషిని మనిషిలా చూస్తే సమాజాన్ని ప్రేమించే వాళ్ళు సో ఉన్నారు. సో వాళ్ళ వల్లనే ఇంకా ఈ సమాజం ఈరోజు ఇంకా ఈ మాత్రం ముందుకు వెళ్తుందంటే మంచితనం, మానవత్వం ఉన్నవారు ఉండడం వల్లనే కాస్తో కూస్తో మనం ఇంకా ముందుకు వెళ్తున్నాం. కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా సమాజాన్ని ప్రేమిస్తూ మానవత్వం, మంచితనం, మన ఎదురుగా ఉండే ఇంట్లో వాళ్ళు, మన పక్కలో ఉన్న ఇంటి వాళ్ళు, ఈ పక్కలో ఉన్న ఇంటి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, వాళ్ళ మన కుటుంబం లాంటి కుటుంబమే. సో ఈ భూమిపైకి అందరం వచ్చాం. సో అన్ని మతాలలో ఏ సందర్భంలో ఉన్నప్పటికీ ఒకరితోటి మొదలైంది ఈ ప్రపంచం. ఈ భూప్రపంచంలో ఒక్కరితోటి మొదలైంది. ఈరోజు ఎనిమిది వందల కోట్లకు చేరుకున్నాం. ఇన్ని నూట తొంభై ఎనిమిది దేశాలుగా విస్తరించిపోయి ఇంత అభివృద్ధి, వన్ నైంటీ టూ కంట్రీస్. ఆ కంట్రీస్ ఎలా ఉంటాయి, అక్కడ జీవన విధానం ఎలా ఉంటుందో, అసలు ఏ కంట్రీలో ఆ లొకేషన్స్ ఎట్లా ఉంటాయి, ఆ చట్టాలు ఎట్లా ఉంటాయో కూడా మన ఫోన్లో పట్టుకొని చూస్తున్నాం. ఇంత అభివృద్ధి చెందినాం, ఎక్కడి నుంచో ఎక్కడికో వచ్చాము. కానీ ఇంకా ప్రజలు అన్నీ మార్చుకున్నారు, కాలానికి అనుగుణంగా అన్నీ మార్చుకున్నారు. డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఏదైనా అన్నీ మార్చుకున్నారు. కానీ ఈ ఇదొక్కటి ఇంకా అందరిని అనట్లేదు, కొంతమంది. సో తక్కువ ఎక్కువ, చీచి వీడేంటి వాడేంటి, ఇవి ఇంకా కొంతమంది వదలలేదు. సో ఇవి వదలాలి. సమాజాన్ని ప్రేమిద్దాం, మానవత్వం మంచితనంతో ప్రశాంతంగా జీవిద్దాం. ఈ సమాజం అంతా మన కుటుంబమని భావించి ముందుకు వెళ్దాం. సో ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో రాయండి. వీడియో మొత్తం చూసిన వారు, సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి మరింత సపోర్ట్గా నిలవాలని కోరుకుంటూ మీ బనికేని రాము. Thank you.